నిదానం, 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 ఎట్లా రాదు. అలా అలా బాలా అలా.
విన్నాడా? నువ్వు కూడా కట్ చేస్తా.
కేక్ కట్ చేస్తాం.
హాయ్ అండి, ఇక మేమైతే బర్త్డే ఫంక్షన్కి అయితే వచ్చినాం. ఇక అది కూడా వీడియో తీస్తున్నాం. అయ్యో మా బాబాయ్ లైట్ బంద్ చేసిండు. ఓకేనా, ముందుకు పోతున్నా.
అబ్బా.
లైట్ లైట్ లైట్
ఏ,
వెరీ గుడ్.
విన్నాడా? నువ్వు కూడా కట్ చేస్తా. కొంచెం దగ్గర దగ్గర రాదు, ప్రేమలో పడతలేరు. ఏమైంది మామ చేస్తుంది?
ఒరేయ్ బయటికే రా, కర్రెగా.
ఇదేం బ్లాక్ కలర్ వచ్చింది?
పద్నాలుగు అయినా ఒకటే క్యాన్ ముట్టియాలి బాబాయ్. రెండు ముట్టిస్తారా? ఒకటే ముట్టియాలి.
ఏ నిజంగా నాలుగు ఇట్లా వస్తుంది.
మన ఒకటి ముట్టితే ఒకటి నాకు.
ఏమో ఇంకోటి.
వాడు లేక ఇచ్చిండు, పద్నాలుగు మంది లేక నీకు అట్లా ఇచ్చిండు.
నువ్వు తీయవు అయ్యా.
జాయింట్ ఉందా?
మన రెండు ముట్టిస్తారా?
అదే తొమ్మిది దాకా ఒకటి ముట్టిస్తారు అంతే, ఎప్పుడైనా ఒకటే ముట్టియాలి.
ఆ, నాలుగు ముట్టించినప్పుడు.
పోదు.
హ్యాపీ
Happy birthday, happy birthday.
Cake మీద పడుతుంది.
పొగ తెచ్చినాం, సీరియల్ పొగ.
అరే సరే, నువ్వు ఆడ అడ్డం
తమ్ముడు, పిన్ని, చెల్ల, బాబాయ్.
నవనారా, మీ డాడీ ఎప్పుడు నీ బర్త్డే
ఏ అదొక్కనే ఉండని ఉండని.
మొత్తం మాణిక్యమల కనబడుతుంది అమ్మాయి.
మాణిక్యమట్టు.
నువ్వు ఒక ఫోటోలు తీ. నీకు నోరు కోదు, మూతి కుట్లేస్తా కొడుకా.
ఈరన్నట్టుంది.
ఫోటోలు తీయమంటే ఎక్కడెక్కడ ఆ?
వాళ్ళ చేతులు అది ఉండే కదా.
అదేరా అదేరా.
చిన్న అదే ముట్టించి బుజ్జి చేతికి అది.
కేక్ కేక్ మీద పడుతుంది.
అది పడుతుంది అట్లా జస్ట్ స్నో.
కొద్దిగా కొద్దిగా సైడ్ కొద్దిగా సైడ్కి ఇట్లా పెట్టాం మమ్మీ.
అయినా
పట్టుకుని ఫోటో తెచ్చినా బావా?
కింద పెట్టాలి, కింద పెట్ట పైకి లేచుడు.
ఏ చేతికే పెట్టాలి.
అది పట్టుకోవాలి.
వస్తుంది మా ముఖం మీదకి వస్తుంది.
చేతి
కింద పట్టుకోమ్మ, పైకి
అట్లా ఇట్లా తిప్పు తిప్పు.
రౌండ్ రౌండ్గా.
గోడల మీద రావాలి చూడు మొత్తం. ఓ అమ్మ, గోడల మీద పడాలి. మొత్తం గోడలు కాటాలి దేవుడా.
పొగ పొగ పొగ.
దాని మీద ఏం పడదు మామ.
పడుతుంది.
ఏ, ఇక్కడ రా బిడ్డ.
ఎవరి ఆనందేనా తెచ్చినది?
నాని రారా.
అచ్చంత లేరా కేక్ చూపిస్తారు.
కొడుకు లక్ష రూపాయలు అయింది.
లక్ష రూపాయలు లక్ష రూపాయల మంచి అట్లా వస్తలేదు మరి.
అది మా
చేతి మూతి కనపడకుంటుంది.
అది మనకు వస్తలేదు రా సెట్టింగ్.
ఏ కరెక్ట్ ఉంది. వంద సూపర్. మళ్ళీ ఒకసారి కొట్టగా మళ్ళీ మొత్తం ఆ చేయ నీకు కొద్దిగా వచ్చింది కదా మోచేతి ఫేస్. హెమ్మ కట్ చేసింది పెట్టు, ముఖ్య పెట్టాలని ఏం లేదు.
బావా ఇక్కడ చూడు. బుజ్జి ఇక్కడ చూడురా.
బ్రైట్నెస్ లాక్ అయిపోతుంది. ఏ పడుతున్నావు నాకు?
వాళ్ళే వీడియో ఇస్తుంది.
మోడీ గారు అనవసరంగా చేసిండు.
మా నాయనమ్మ.
ఇగో బుజ్జి చూడు బుజ్జి ఇక్కడ.
మా మేనత్త, మా మేనత్త బిడ్డ.
ఇక్కడ చూడు బుజ్జి, ఇక్కడ చూడురమ్మా.
మా ఇంకో మేనత్త మామయ్య. ఆ, జరుగు.
ఇద్దరు అక్క.
ఇక్కడ చూడు వదినా.
అది ఇక్కడ చూడు.
వదినా, ఇక్కడ చూడు.
మంచిగా నిలబడు.
అది ఎందుకు మమ్మీ ఇస్తుంది? గోడ కట్టుకోవే.
దాన్ని ఆఫ్ చేయాలి మళ్ళీ.
ఆ, దాన్ని ఆఫ్ చేయాలి మనం.
సరేలే.
హాయ్ అండి, ఇగో నా బిడ్డకైతే బాబాయ్ ఏమో చేస్తుండు. చిట్టు తల్లి, ఇగో మా బాబాయ్ చిట్టు తల్లి.
చిన్నపా.
స్వప్నమ్మ, నందిని.
మీరు పెట్టుకునే దిగినా.
హాయ్ అండి, ఇగో చెల్లె బర్త్డే అయితే అవుతుంది, ఓకేనా? హ్యాపీ బర్త్డే కీర్తి. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలి. నేను నాకు
ఓ పిల్ల, పెద్ద తీసుకొని ఇట్లా పెట్టి హాయ్ అండి, చెల్ల బర్త్డే అని ఇట్లా పెద్ద ఆ, ఏడుస్తున్నావు ఏడ్చకండి.
ఇంకా వీళ్ళందరూ అయితే తింటారు కేకు. ఇది సందడి సందడి.
నువ్వు కూడా ఓ రాదు.
అయిపోయింది ఫ్రెండ్స్, బర్త్డే పార్టీ అయితే అయిపోయింది. ఓకేనా? బాయ్.
అరే, మళ్ళీ చూసుకుంటున్నాను.
ఇదంతా పిల్లల గ్యాంగే. మా స్వప్న మొక్కతే పెద్దది.
దిగురే, ఇక తినిపించలేము. ఏ, మంచిగా అరే, ముందుకు రా. మిన్నుగాడు లేడా అట్లా?
బర్త్డే పాప పుణ్యాన ఇంతమందికి టోపీలు వచ్చినాయి, క్రిస్మస్ తాతలాగా.
వీడు వెనకకెందుకు ఎక్కుతున్నావు? అరే, ఇట్లా.
నా చిట్టి తల్లి చూడు, నా చిట్టి తల్లి, నా టోనీ గాడు. దగ్గు వస్తుంది అమ్మా. బర్త్డేకు మిక్చరా ఒక స్పూన్ పెడతారంట మనిషికి.